బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ ను అరెస్టు చేసిన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బీజేపీ పార్టీ నాయకులను వికారాబాద్ జిల్లా పరిగి పోలీసులు ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. జిల్లా బీజేపీ పార్టీ కార్యదర్శి పెంటయ్య గుప్తా, పరిగి మండల అధ్యక్షులు ఆంజనేయులు మాట్లాడుతూ పూడూరు మండలంలోని 4వ తరగతి విద్యార్థి షాక్ కు గురై చనిపోతే పరామర్శించడానికి రాని విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆత్మీయ సమ్మేళనం అంటూ పరిగికి రావడం ఏంటని ప్రశ్నించారు. పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ ని అక్రమంగా అరెస్టు చేయడం చాలా విడ్డూరమైన చర్య అని అన్నారు. ప్రశ్న పత్రాలు లీక్ అవుతున్నాయని బండి సంజయ్ కుమార్ ప్రశ్నిస్తే రాత్రికి రాత్రే 12 గంటలకు అరెస్టు చేయడం ఏమిటని అన్నారు.
బీజేపీ జిందాబాద్. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, బండి సంజయ్ అక్రమ అరెస్టును. బండి సంజయ్ కుమార్ గారిని అరెస్టు చేయడం చాలా నీచమైన చర్య. ఈ ప్రభుత్వానికి ఒక ఏ విధంగా పరిపాలన చేయాలనేది పరిపాలన నియంత్రణ తెలియదు. మరి ఈరోజు చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా గ్రూప్ 1 కానీ గ్రూప్ 4 కానీ నిన్న జరుగుతున్నటువంటి 10th class exams కానీ అన్నీ కూడా లీక్లమయం. మరి మొన్న మన పరిగి మండలంలో పూడూరు మండలానికి సంబంధించిన ఒక పాఠశాల, గవర్నమెంట్ పాఠశాలలో 4వ తరగతి విద్యార్థి షాకు గురై పాఠశాలలోనే మరి చనిపోతే పరామర్శించడానికి రాని ఈ యొక్క విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ఈరోజు ఆత్మీయ సమ్మేళనం అంటూ ఈరోజు రావడం ఏ ముఖం పెట్టుకొని ఇక్కడ పరిగి వస్తుంది, ఆమె ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఈ యొక్క పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని రాష్ట్ర అధ్యక్షుడు పార్లమెంటు కరీంనగర్ సభ్యుడైనటువంటి మరి ఈ యొక్క బండి సంజయ్ కుమార్ గారిని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేయడం చాలా నీచమైన చర్య. మరి పోలీసులకు మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రతి ఒక్కరికి మరి సమాధానం చెప్తుంది. ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వానికి మరి అందరినీ కూడా చేసినటువంటి అవినీతిని బయటపెట్టి ప్రతి ఒక్కరూ కూడా జైలుకు వెళ్ళే దుస్థితి వస్తుందని వారు ఆలోచించాలి. ఖబర్దార్, ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున వారిని హెచ్చరిస్తున్నాం, ఖండిస్తున్నాం ఈ యొక్క చర్యని అని తెలియజేస్తూ ముగిస్తున్నాం.